Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ నమస్కారం అండి. తప్పనిసరిగా లైక్ చేయటం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో భాగంగా చాలా రోజుల తర్వాత మళ్ళీ jrntr యొక్క అప్డేట్ తోటి మేము ముందుకు వచ్చాము. దాదాపు devara టైంలో jrntr updates గురించి ఇస్తూ వచ్చాము. చాలా చక్కగా ఆదరించారు వీడియోస్ని. మళ్ళా కొంత ఇన్ఫర్మేషన్ కోసము ఎదురు చూస్తున్నాము. ఈరోజు ఇన్ఫర్మేషన్లో భాగంగా jrntr దా దాదాపు devara వన్తో ఇటు తెలుగులోనూ అటు హిందీలో హిందీలోనూ మంచి వసూలు సాధించి మంచి బ్లాక్ బస్టర్గా నిలిచినటువంటి మూవీ devara వన్. ఎంత ప్రెజర్లో ఉన్నా దాదాపు అంతకు ముందు వచ్చినటువంటి మూవీ ఏదైతే koratalasiva మూవీ ఉందో ఆచార్య అట ఫ్లాప్ అయినా సరే ఎంతో ప్రెజర్ను మోసి ఆ ప్రెజర్ను మొత్తాన్ని జయించి devara టూని హిట్ చేసినటువంటి koratalasiva ఊపిరి పీల్చుకున్నంత పని అయిందనమాట. తర్వాత ఇప్పుడు చూడబోతే తిరిగి devara వన్ను దాదాపు ఆరు వందల యాభై కోట్లకు పైగా వసూలు చేసి అఖండమైనటువంటి విజయం సాధించింది. దాంట్లోనే హిందీ బెల్ట్లో దాదాపు వంద కోట్లకు పైగా సాధించి మంచి వసూలునే సాధించింది. ఈ యొక్క ఈ మూవీలో దాదాపు ఈ మూవీలో కొంత నెగిటివ్ టాక్ కూడా రావటం జరిగింది. కానీ కొంచెం అభిమానుల యొక్క మౌత్ టాక్ తోటి మరియు అప్పుడు కొన్ని సెలవులు హాలిడేస్ కలిసి రావడంతో సేఫ్ జోన్లోకి వచ్చింది devara మూవీ. అంటే కొన్ని కొంచెం స్లో నెరేషన్ కానీ మరియు ఎన్టీఆర్ని కొంచెం స్క్రీన్ ప్లే బాగలేదు అనేటువంటి విషయాల గురించి కూడా అప్పుడు చాలా న్యూస్ వచ్చిందనమాట. వీటన్నిటిని ఎదుర్కొని కూడా ఎన్టీఆర్ అనేటువంటి ఒక ప్రతిభావంతుడైనటువంటి ఎన్టీఆర్ ఒక ఆయుధంగా వాడుకొని ఆ యొక్క మూవీని ముందుకు తీ దూసుకెళ్లేలాగా చేశారు jrntr. తన భుజస్కంధాల మీద మొత్తాన్ని సినిమా మొత్తాన్ని అతని యొక్క పేరు ప్రఖ్యాతలతోనే మోసి సినిమాని దాదాపు ఆరు వందల యాభై కోట్లకు పైగా వసూలు చేయటంలో కీలక పాత్ర పోషించినటువంటిది jrntr యొక్క నటన అని హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పగలము. దానికి దాదాపు కళ్యాణ్ రామ్ కూడా నిర్మాత సారథ్యంలో పాల్పంచుకోవటం జరిగింది. కళ్యాణ్ రామ్ కూడా దాదాపు సేఫ్ జోన్లోకి వచ్చారనమాట. తర్వాత ఇంకా నెక్స్ట్ అప్డేట్లో భాగంగా ఇప్పుడు రావాల్సినటువంటి movie devara two. Devara two రావడానికి దాదాపు ఇంకా సంవత్సరంన్నర పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దాదాపు ఇప్పుడు జరిగేటువంటి వార్ టూ ముంబై వీధుల్లో అయాన్ ముఖర్జీ యొక్క దర్శకత్వం ఆధ్వర్యంలో బాలీవుడ్లో డ్యూయల్ హీరోగా, డ్యూయల్ అంటే హృతిక్ రోషన్తో స్క్రీన్ షేర్ చేసుకున్న చేసుకుంటున్నటువంటి jrntr తప్పనిసరిగా బాలీవుడ్లో పాగా వేయటం గ్యారంటీ అని హండ్రెడ్ పర్సెంట్ తేలిపోయింది. ఎందుకంటే ఇదే కాదు, ఇంకా సోలోగా కూడా jrntrకి అవకాశాలు ఇవ్వటానికి నిర్మాతలు కానీ డైరెక్టర్స్ కానీ క్యూ కడుతున్నారు బాలీవుడ్ యొక్క నిర్మాతలు, డైరెక్టరు jrntr విషయంలో. ఇంకా తర్వాత వచ్చేటువంటి ఏదైతే ప్రశాంత్ నీల్ మూవీ ఉందో, ప్రశాంత్ నీల్ మూవీ మామూలుగా ఒక రేంజ్లో ఉండబోతుంది అనేటువంటిది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. అటుపక్క వార్ టూ, ఇటుపక్క ప్రశాంత్ నీల్ మూవీ వచ్చే సమయానికి ఎన్టీఆర్ యొక్క రేంజ్ దాదాపు అప్పటికి వెయ్యి కోట్లు ప్లస్ అయ్యేటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. ఇంకా టార్గెట్ jrntr మిగిలినటువంటి టార్గెట్ ఏంటి అనేటువంటిది మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఒక పక్క పుష్ప టూ రెండు వేల టార్గెట్ను పంతొమ్మిది వందల వరకు వచ్చి పంతొమ్మిది వందల కోట్ల వరకు వచ్చి ఆగిపోయింది. ఇప్పుడు jrntr ముందున్నటువంటి target mission two thousand crores అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ ఎంచుకొని ముందుకెళితే హండ్రెడ్ పర్సెంట్ సాధించేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి అనేటువంటిది మనం చెప్పవచ్చు. ఎందుకంటే అంత టాలెంట్ పరుడు jrntr నటనలో కానీ, యాక్షన్స్లో కానీ, సెంటిమెంట్లో కానీ, మరియు ఫైట్స్ విషయంలో కానీ, డ్యాన్స్ విషయంలో కానీ ప్రేక్షకుల్ని మిస్మరైజ్ చేసేటువంటి టాలెంట్ కలిగినటువంటి వ్యక్తి jrntr. తాతకు తగ్గ మనవడుగా ఏ పాత్రనైనా సరే ఇచ్చినటువంటి పాత్రలో ఒదిగిపోయేటువంటి తీరు jrntr యొక్క ప్లస్ పాయింట్. అతని యొక్క హావభావాలు అతనికి ప్లస్ పాయింట్. అతను పండించేటువంటి నృత్యంలో పలికించేటువంటి ఆ యొక్క హావభావాలలో అతనికి ఉన్నటువంటి ప్లస్ పాయింట్. అది మిగతా హీరోలకి జూనియర్ ఎన్టీఆర్కి ఉన్నటువంటి తేడా. అంత టార్గెట్ తోటి రెండు వందల రెండు రెండు వేల కోట్ల టార్గెట్ తోటి వెళ్ళినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక మోస్తారు స్టోరీ, ఒక మోస్తారు ఎలివేషన్స్ మరియు ఒక మోస్తారుగా జూనియర్ ఎన్టీఆర్ని చూపించినప్పుడే దాని తర్వాత తర్వాత హీరోయిన్ కూడా చాలా తక్కువ మోతాదులో చూపించినప్పుడే సినిమా మంచి రేంజ్కి దూసుకెళ్ళిందనమాట. ఈసారి పక్కాగా Koratala Siva, well talented director అయినటువంటి koratalasiva ఈ యొక్క మూవీ మీద ఇంకా ప్రత్యేక శ్రద్ధ, అప్పుడు చాలా టైం ఉందన్నమాట. శ్రద్ధ పెట్టినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల కోట్లని క్రాస్ చేసేటువంటి మూవీగా తీసుకెళ్ళటంలో ఎటువంటి ఆలోచించవలసిన అవసరం కూడా ఉండదన్నమాట. ఆ విషయంలో భాగంగానే koratalasiva పక్కా ప్లాన్ చేసుకుంటున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ devara టూ ఉంటుందని అప్డేట్స్ ఇచ్చేశారు. దీనికి తగ్గట్టుగానే koratalasiva కూడా ఈ మధ్యకాలంలో ఎటువంటి సినిమాలు లేవన్నమాట. devara టూ మీదనే ఫోకస్ చేయడానికి స్క్రిప్ట్ను పక్కా స్క్రిప్ట్ను వెరీ కాన్సన్ట్రేషన్ తోటి చేసుకోవటానికి రంగం సిద్ధం చేసుకుంటున్నాడు. ఎందుకంటే koratalasiva అయిపోయింది అనేటువంటి సందర్భంలో jrntr చేయి పట్టి లాగినట్లుగా అవకాశం ఇచ్చినట్లు ఫ్లాప్ డైరెక్టర్లకి యథావిధిగా jrntr ఒక మరలా వాళ్ళని ఓవర్కమ్ చేసేటువంటి సత్తా జూనియర్ ఎన్టీఆర్కి ఉంది. కావున అదే రేంజ్లో koratalasivaను కూడా ఎంతోమంది koratalasivaను ఆ యొక్క devara వన్ ఫ్లాప్ చేయాలని చేసినా సరే ఎంత ప్రెజర్ను హై ప్రెజర్ను కూడా తట్టుకొని మూవీని హిట్ చేసినటువంటి తీరు ప్రజల్లో ఎలా జయించాలనేటువంటి తీరు అమోఘమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. అంతటి ప్రతిభావంతుడైనటువంటి koratalasiva devara two విషయంలో కొంచెం స్టోరీని, ఎన్టీఆర్ ఎలివేషన్స్ని, దాని తర్వాత జాన్వీ కపూర్ యొక్క వాళ్ళ యొక్క ఇద్దరి మధ్య ఉన్నటువంటి కెమిస్ట్రీని, దాని తర్వాత ఇంకా కొన్ని కొన్ని యాక్షన్ సీన్స్ కానీ యాడ్ చేసినట్లయితే Devara two hundred percent high రేంజ్లో వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈసారి తెలుగు ప్రేక్షకుల్ని మరియు బాలీవుడ్ ప్రేక్షకుల్ని హండ్రెడ్ పర్సెంట్ దృష్టిలో పెట్టుకొని ఇద్దరికి తగ్గట్టుగా తీసినట్లయితే ఏదైతే రెండు వేల కోట్ల యొక్క టార్గెట్ దిగబోతున్నాము అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి koratalasiva హండ్రెడ్ పర్సెంట్ దీన్ని టార్గెట్ని రీచ్ అయ్యేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే అవకాశాలు ఉన్నటువంటి అంతటి నటన మరియు అంతటి ఫైట్స్ కానీ, అంతటి ఏదై ఎంత ఎంత నటన అయినా సరే, ఎంత సీన్ అయినా సరే అలవోకగా పండించగలిగేటువంటి నటుడు చేతిలో ఉన్నప్పుడు, మరియు వెల్ టాలెంటెడ్ డైరెక్టర్ అయినటువంటి మంచి చక్కటి డైరెక్టర్ ఉన్నటువంటి koratalasiva ఉండనే ఉన్నారు కాబట్టి ఈ యొక్క టార్గెట్ అనేటువంటిది పెద్ద కష్టమేమి కాదు అనేటువంటిది కూడా koratalasivaకు తెలుసు, జూనియర్ ఎన్టీఆర్కి తెలుసు. యథావిధిగా అన్న కళ్యాణ్ రామ్ నిర్మాణ సారథ్యం ఉంది కాబట్టి నిర్మాణం విషయంలో కూడా ఎటువంటి కాంప్రమైజ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా లేవు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క devara టూ వచ్చే సమయానికి వార్ టూ మరియు ప్రశాంత్ నీల్ మూవీస్తో ఒక రేంజ్లో బాలీవుడ్లో బాగా వేయటం గ్యారంటీ కాబట్టి ఇవన్నీ ప్రతికూలమైనటువంటి సానుకూలమైనటువంటి అంశాలు కావున హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయ్యేటువంటి అవకాశం మెండుగా మనం కనిపిస్తున్నాయి. ఏదేమైనా సరే once again all the best all the best to the team of the Devara two. Junior ఎన్టీఆర్కి ఆ యొక్క టార్గెట్ని రీచ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయటం మర్చిపోకండి. Thank you, thank you అని ఉండాలండి.